Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి సర్కారుకు ఝలక్, పవన్ స్వరం మారుతోందా? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పెద్దగా హైలైట్ కావడం లేదన్న బాధ జన సైనికులలో బలంగా వినిపిస్తోంది. ప్రతి విషయంలో కొందరే ప్రభుత్వంలో కీలకంగా మారుతున్నారని, కూటమి ప్రభుత్వంలో తమ అధినేతకు లభించాల్సిన గౌరవం, ప్రాధాన్యత లభించడం లేదని కూడా పార్టీ నేతలు, కార్యకర్తలలో ఎక్కువగా కనపడుతోంది. ముఖ్యమంత్రిగా chandrababu naidu అన్ని శాఖలపైన అన్ని రకాలుగా మొదటి స్థానంలో ఉండడం ఎవరూ కాదనరని, కానీ సెకండ్ ప్లేస్లో ఉండాల్సిన తమ అధినేత పవన్ కళ్యాణ్ను మాత్రం కూటమి ప్రభుత్వం విస్మరిస్తుందన్న అభిప్రాయం వారిలో బాగా కనపడుతోంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా ఇటీవల కాలంలో కొంత ప్రభుత్వ నిర్ణయాలపై అభ్యంతరం చెబుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతంలో రెండో విడత భూసేకరణ విషయంలో పవన్ కళ్యాణ్ మంత్రివర్గ సమావేశంలోనే బహిరంగంగా అభ్యంతరం చెప్పిన నేపథ్యాన్ని వారు గుర్తు చేస్తున్నారు. అందుకే రెండవ విడత భూసేకరణ ఆగిందని జన సైనికులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రజలలో కొన్ని విషయాల పట్ల తీవ్ర వ్యతిరేకత వస్తుందన్న కారణంగానే ఆయన ఈ విధమైన అభ్యంతరాలు తెలుపుతున్నారంటున్నారు. రైతులు తమకిష్టం ఉంటేనే రెండో విడత భూసేకరణకు మద్దతు ఇవ్వాలని కూడా కోరడం కొంత చర్చ జరుగుతోంది. తాజాగా విజయవాడలోని ఆర్టీసీ పాత బస్టాండ్ స్థలాన్ని లూలు మాల్కు కేటాయించడంపై కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దీనిపై కూడా పవన్ కళ్యాణ్ కొంత అసంతృప్తిగా ఉన్నారని తెలిసింది. అతి విలువైన స్థలాన్ని లులు సంస్థకు అప్పగించడంతో పాటు దాని విలువ వేల కోట్ల రూపాయలు ఉండడం, 99 ఏళ్లకు లీజు ఇవ్వడం, పెట్టుబడులు తక్కువగా ఉండడంపై ఇప్పటికే అనేక అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితులలో పవన్ కళ్యాణ్ కూడా ఈ ప్రతిపాదనపై కొంత వ్యతిరేకత వ్యక్తమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. దీంతో పాటు నాలా చట్ట సవరణ ప్రతిపాదనను కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యతిరేకించడంతో భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం ఎలా ముందుకు సాగుతుందన్న ప్రశ్నలు వినపడుతున్నాయి.